జై తెలంగాణ, జై బీసీ.
ఏబీసీ.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్న పరిణామాలు బీసీల పట్ల ఒకసారి బిల్ అంటాడు, ఒకసారి ఆర్డినెన్స్ అంటాడు, ఇంకోసారి స్పెషల్ జీవో అంటాడు ఈ రేవంత్ రెడ్డి. ఆ రోజు మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు మీకు తెలీదా ఇవన్నీ అడ్డంకులు వస్తాయని చెప్పేసి? ఈరోజు మీ పీసీసీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి తలుచుకుంటే ఒక్క నిమిషంలో బీసీ రిజర్వేషన్ వస్తాయని చెప్పేసి అంటాడు. మరి ఆ రోజు మీరు మేనిఫెస్టో పెట్టేటప్పుడు ఈ బీజేపీ వాళ్ళని అడిగి మీరు మేనిఫెస్టో తయారు చేసిరా? ఆ రోజు అడ్డంకులు వస్తాయని తెలియదా? ఈరోజు ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న తమిళనాడు పోతాడు, తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఈ తమిళనాడు విధంగా తమిళనాడు మాదిరిగా అరవై తొమ్మిది అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తున్నామని చెప్పేసి ఆయన డంకా బాధించి బజాయించి స్టాలిన్ గారు పెట్టిన, ముఖ్యమంత్రి గారు పెట్టిన మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి అట్లా చెప్పనే చెప్తాడు, ఇట్లా జీవో ఇవ్వనే ఇస్తాడు, మళ్ళీ పోయి ఆయన చెంచాలతోని ఈరోజు కోర్టులలో కేసులు వేస్తాడు. మరి ఇది దేనికి దారితీస్తుంది? ఆనాడే చెప్పింది కల్వకుంట్ల కవిత గారు కవిత గారు మీరు ఈ విధంగా రాజకీయంగా రిజర్వేషన్లు తీసుకొస్తే ఇబ్బ ఇబ్బందులు ఏర్పడతాయి, ఎవరైనా కోర్టుకు పోతే అన్ని రిజర్వేషన్లు ఆగిపోతాయని తెలిసి ఆ రోజు మూడు బిల్లులు అడిగింది కల్వకుంట్ల కవిత గారు. కానీ ఆ రోజు ఆ రోజు మీరు పట్టించుకోలేదు. అయినా కూడా మేము మా ప్రోద్బలంతో ప్రతి జిల్లాలో బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు, ఇందిరా పార్క్లో మూడు సార్లు బహిరంగ సభలు పెడితే కానీ మీకు సోయి రాలేదు. వంద రోజుల్లో చేస్తున్న బీసీ బిల్లును దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటివరకు అమలు చేయట్లేదు. ఒకరి మీద ఒకరు, కాంగ్రెస్ మీద బీజేపీ, బీజేపీ మీద కాంగ్రెస్ నెపం వేసుకుంటున్నారు. అదేవిధంగా సెంట్రల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు అందరూ బీసీ సోదరులు ఎవరు కూడా వ్యతిరేకించలేదు. ఈరోజు అగ్రకులాలు ఉన్నవారు కొంతమంది కోర్టుకెళ్ళి ఈ బిల్లును ఆపుదామని చూస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. మిగతా బీసీ సంఘాలు అన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న బీసీ సంఘం కానీ ఇంకా ఇతర పార్టీలకు అనుకూలంగా ఉన్న బీసీ సంఘాలు కూడా అందరూ కూడా ముల్లెన్న చెప్పినట్టు, నరసింహ చెప్పినట్టు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉన్నది. అవసరం అనుకుంటే కోర్టులలో కేసు వేసిన వాళ్ళని బహిష్కరణకు గురి చేయాలి, సంఘ బహిష్కరణ చేయాలి, ఆ సమాజం నుంచి బహిష్కరణ చేయాలి. అవసరం అనుకుంటే వాళ్ళ ఇంటి ముందర చావు తప్పు కొట్టాలి. ఎందుకంటే ఇన్నేళ్ళు కూడా దాదాపు స్వతంత్రం వచ్చిన దాదాపులో ఎయిటీ పర్సెంట్ కూడా కాంగ్రెస్ పాలించింది. ఆ రోజు నుంచి గుర్తుకు రాని బీసీలు ఈ రోజు గుర్తుకొచ్చి ఈరోజు బీసీలు లేకపోతే మాకు మన్నడ లేదని చెప్పేసి రాహుల్ గాంధీ గ్రహించిండు కాబట్టి ఈరోజు బీసీల జపం పడుతున్నారు. మీరెంతో మీకంతా వాటా ఇస్తామని చెప్పేసి చేతులో సంఖలో రాజ్యాంగం పెట్టుకొని రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు. మరి ఇదేనా మరి ఇప్పుడు బీసీలతోని ఆటలు ఆడుకుంటారు, బీసీల జీవితాలతో ఆటలు ఆడుకుంటారు. ఈరోజు రిజర్వేషన్ వస్తే మీకు పీఠాలు కదులుతున్నాయి. పీఠాలు మేము బీసీలకు ఎవరొచ్చి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ధర్నా చేయలేదు రిజర్వేషన్ ఏమని. మీ పబ్బం గడపడానికి, మీరు గద్దెనెక్కడానికి ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పారు. మా శాతం ఎక్కువ ఉన్నది, అయినా మీ మేనిఫెస్టో ప్రకారం రిజర్వేషన్ ఏమన్నాం. ఓసారి ఢిల్లీకి బిల్లు పంపుతామంటారు, ఇంకోసారి ఆర్డినెన్స్ అంటారు. ఏది ఎక్కడ కూడా స్పష్టత లేదు.
కావున ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా ఉన్న బీసీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆల్రెడీ మంత్రులు ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇదే బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి సూటిగా మీ మీడియా ముఖంగా అడుగుతున్నా, అయ్యా ఇంతగానం బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఎటుపోయింది మీ గొంతులు? ఏడవండుకున్నారు మీరు? ఈరోజు కవితమ్మ మాట్లాడితే అగ్రవర్ణం మహిళ ఎట్లా మాట్లాడుతూ అంటారు. మరి ఆ రోజు తమిళనాడులో ఇచ్చినది పెరియారు బీసీ కాదు కదా, జయలలిత బీసీ కాదు కదా, వీపీ సింగ్ బీసీ కాదు కదా, వీళ్ళందరూ కూడా అగ్రకులాలే. ఎవ్వరు కూడా బీసీలకు ఎవరైనా ఏ నాయకుడైనా మమ్మల్ని మా కోసము పోరాటం చేస్తే మేము వాళ్ళని హక్కున చేర్చుకుంటాం, వాళ్ళు ఎంబడి నడుస్తాం, మాకు రావాల్సిన అన్నివి కూడా సాధించుకునే వరకు బరాబర్ మేము కవితమ్మ నాయకత్వంలో పనిచేస్తాం. మీరు కూడా ఇదే విధంగా మీరు రేపు పొద్దున కోర్టులకు పోయి కోర్టు డిస్మిస్ చేసిందనో అదనో ఇదనో మళ్ళా బీసీలకు పార్టీ పరంగా ఇస్తామని అంటే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మిమ్మల్ని కా తెలంగాణ బీసీ ప్రజలందరూ కూడా తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. తెలంగాణ ఉద్యమంలో సకల జన సమ్మె ఏదో విధంగా చేసిరో అదే విధంగా చేస్తారు. రేపు పొద్దుగాల బీసీలకు వ్యతిరేకంగా ఏ నాయకుడు మాట్లాడినా ఆ నాయకుని తరిమి కొట్టే రోజులు ఆసన్నమైనాయి. కావున దయచేసి అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు సాధించుకోకపోతే మనం ఎప్పటికీ సాధించుకోలేం. దయచేసి బీసీ జనాలారా, బీసీ లీడర్రా అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మనం రిజర్వేషన్లను సాధించుకుందాం. కవితమ్మ గారి నాయకత్వంలో మనం అన్ని కుల సంఘాలు కూడా వచ్చి ఏకదాటిగా మనం నా నాయకత్వం కింద పనిచేసి మన లక్ష్యాన్ని చేరుకుందామని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. బీసీల ఐక్యత, కవితమ్మ నాయకత్వం, కల్వకుంట్ల గారి కవితమ్మ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. బీసీల ఐక్యత.